Hi అండి, welcome to my channel It's me Sanjana three two one channel. Happy Sunday అండి అందరికీ. సండే రోజు వ్లాగ్ ఏంటంటే మటన్ కర్రీ రైస్ కుక్కర్లో రైస్ ఎలా చేస్తున్నానని వీడియో అప్లోడ్ చేశాను. చివరి వరకు చూసేయండి, నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది jammulo mutton అండి. jammulo mutton ఏంటంటే మొత్తం కొవ్వే ఉంటుంది. మనం ఒక కేజీ మటన్ తీసుకుంటే అందులో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ కొవ్వే ఉంటుందండి. ఈ కొవ్వునంతా తీసేసి నేను క్లీన్ చేసుకుంటాను. ఈ కొవ్వు ఉంటే కూడా టేస్ట్ ఉండదుగా కర్రీలో, అట్లా అని చెప్పేసి మొత్తం క్లీన్ చేసుకుంటున్నాను. మన ఊర్లో అయితే మనం ముందే కట్ చేస్తారు కాబట్టి మనమంతా పర్లేదు, కానీ ఇక్కడ ఏది తెచ్చినా సరే నేను మంచిగా క్లీన్ చేసుకుంటానండి. ఇందులో మనం సాల్ట్, పసుపు వేసి మంచిగా క్లీన్ చేసుకుంటాను. ఏదైనా సరే, చికెన్ అయినా సరే, ఫిష్ అయినా సరే, మటన్ అయినా సరే, నాన్ వెజ్లో ఏ తెచ్చినా కూడా నేను ఇలానే క్లీన్ చేసుకుంటాను. ఇలా మంచిగా క్లీన్ చేసి ఇంకా వంట రెడీ చేస్తానండి. వంట చేస్తూ మాట్లాడుకుందామండి. ఏం ఏం మాట్లాడుకుందాం, ఏ టాపిక్ మీద అంటే వంటల విషయంలో కాబట్టి నేను పెళ్ళైన కొత్తలో వంటలు ఎలా చేసేదాన్ని ఏంటి అనేది మీకు చెప్తానండి. మీరు అనుకోవచ్చు పెళ్ళి కాకముందు నుంచి మీరు వంటలు బాగా చేస్తారు కదా అని. అస్సలు కాదండి, నేను పెళ్ళైన తర్వాతనే వంటలు నేర్చుకున్నాను. అంతకుముందు చేసేదాన్ని, ఏ చేయడానికి వెళ్ళినా కూడా మా అమ్మ అమ్మ వండేసి ఎందుకులేమ్మా నేను చేస్తాలే నువ్వు వెళ్ళు అని చెప్పేసి రైస్ మాత్రం వండేదాన్ని, కర్రీ అస్సలు వెళ్ళేదాన్ని కాను, అలా ఉండేదాన్ని. కానీ పెళ్ళైన తర్వాత అన్నీ అంటే చేయడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక ఐడియా వస్తుంది కదా, ఇట్లా ఇట్లా చేయాలని చెప్పేసి అట్లా అని చేసేదాన్ని. అత్తమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్న అప్పుడు కూడా పెళ్ళైన కొత్తలో అత్తమ్మ మా అక్క ఉండేది. అక్క అత్తమ్మ వీళ్ళే చేసేవాళ్ళు. నేను నార్మల్గా వాళ్ళకి కూ కూరగాయలు కోసి పెట్టడం అట్లా చేసేదాన్ని. కానీ ఫ్యామిలీకి దూరంగా వచ్చిన తర్వాత తప్పదు కదా, ఎవ్వరు చేయరు ఇక్కడ, మనమే చేసుకోవాలి. అలా అని చెప్పేసి మెల్లిమెల్లిగా ఏమైనా డౌట్లు ఉంటే అత్తమ్మకు ఫోన్ చేసి అడగడం కానీ, అమ్మకు ఫోన్ చేసి అడగడం కానీ. ఇక పెళ్ళైన తర్వాత నాకు ఒక టూ మంత్స్కి అట్లా ఫోన్ ఇప్పించారండి మా వారు. ఫోన్ ఇప్పించిన తర్వాత అప్పుడు యూట్యూబ్లో చూడడము, ఎట్లా టేస్టీగా ఎట్లా చేయాలి ఏంటి అనేది అక్కడ నేర్చుకున్నాను. అక్కడ తెలుగు ఫ్యామిలీస్ కూడా మాకు చాలా సపోర్ట్ చేశారండి. పెళ్ళై కొత్తగా వచ్చింది కదా అమ్మాయికి ఏం తెలియదు అన్నట్టు కూడా బాగా సపోర్ట్ చేసేవాళ్ళు. బయటికి ఎక్కడికి వెళ్ళినా లాంగ్వేజ్ ప్రాబ్లం అని చెప్పేసి నన్ను తోలుకొని వెళ్ళేవాళ్ళు. మార్కెట్కి అయినా సరే ఎక్కడికైనా వెళ్ళే తోలుకెళ్ళేవారు. వాళ్ళు మాత్రం బాగా సపోర్ట్ చేశారండి. వాళ్ళు ఈ వీడియో చూస్తారని అనుకుంటున్నాను. ఈ వీడియో ఈ సందర్భంగా వాళ్ళకి thanks చెప్తున్నానండి.
మటన్ కర్రీ అయిపోయిందండి. ఫైవ్ విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి, అంతే. మటన్ కర్రీ గ్రేవీగా రావాలంటే కొబ్బరి పొడి వేసుకోండి, గ్రేవీ బాగుంటుంది. ఇవి వచ్చేసి రైస్ కుక్కర్లో రైస్ ఎలా చేయాలనే వీడియో అండి. ఇది ఫస్ట్ టైం చేశాను నేను, ఎక్కడ యూట్యూబ్లో ఎక్కడ చూడలేనండి, ఇలా చేస్తారని కూడా తెలీదు. మా వారిని నార్మల్గా అడిగాను, ఇలా అవుతుందా అంటే ఎందుకు కాదు అవుతుంది అని అన్నారు. సర్లే ట్రై చేద్దాం ఏందని చెప్పేసి ఇప్పుడు ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత సాజీరా మన గరం మసాలాలు వేసుకున్నాను. నార్మల్గా మన బగారా రైస్ ఎలా వేసుకుంటానో అలానే చేశాను. కానీ ఏంటంటే ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేయలేను, ఎక్కడ గిన్నె అడుగు పడుతుందని చెప్పేసి ఖరాబ్ అవుతుందో ఏమో అని వేయలేనండి. కానీ మొత్తం వంట అయిపోయిన తర్వాత అనుకున్నాను రైస్ అయినాక ఇందులో కన్నా స్టవ్ మీద వండుకుంటేనే బాగా అనిపించింది నాకు కలర్. కానీ మనం ఏంటంటే నార్మల్గా స్టవ్ మీద అయితే ఆనియన్ కొంచెం వేడేదాకా వే వేగించిన తర్వాతనే కదండి అన్నీ వాటర్ పోసుకుంటాము. ఇందులో మొత్తం వేగలేదండి, మాడిపోతుందని చెప్పేసి తొందరగానే వాటర్ పోసాను. అందుకే కలర్ అనేది తక్కువ వచ్చింది, టేస్ట్ మాత్రం పర్లేదు. రైస్ టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా ఒక విషయం షేర్ చేసుకుంటానండి. ఏంటి అంటే మా అత్తమ్మ బగారా రైస్ చాలా బాగా చేస్తుందండి. ఆ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఎప్పుడు బగారా రైస్ చేయాలన్నా మా అత్తమ్మతోనే చేపించుకుంటాము. అది చేతి మహిమ ఏంటో కానీ అంత ప్రాసెస్ సేమే ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది, కలర్ కూడా బాగా వస్తుందండి అత్తమ్మ చేస్తే. మళ్ళీ ఏ ఫుడ్ కలర్ ఏది వేయదు అందులో, అయినా కూడా కలర్ బాగుంటుంది. ఈసారి ఇంటికి వెళ్తే మా అత్తమ్మతోనే ఒకసారి వీడియో చేసి పెడతానండి. అంతేనండి, వాటర్ పోసుకుంటే సరిపోతుంది. నేను ముందే రైస్ని నానబెట్టాను, one and half glass rice నానబెట్టాను. వన్ గ్లాస్ రైస్కి వన్ అండ్ హాఫ్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మనం నార్మల్గా స్టవ్ పైన ఎలా చేస్తామో ఇది కూడా అంతే. సాల్ట్ వేసి మనం మూత పెట్టుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత నానబెట్టిన రైస్ని వేసి రైస్ని వేస్తే సరిపోతుంది. అంతేనండి, బ్యాచిలర్కి బెస్ట్ ఆప్షన్ అండ్ తొందరగా అయిపోయే వంటలండి. మామూలుగా మీరు వెజిటేబుల్ రైస్ వేసుకోవాలన్నా వెజిటేబుల్స్ వేసి చేయడం అంతే. ఫుల్ వీడియో చూడండి, సపోర్ట్ చేయండి. Thank you for watch video.